అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి అలాగే ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గత ప్రభుత్వం ఏం చేసింది అంటే మనకు నాలుగో విడత కింద చేయూత డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఓసీ కులాలకు సంబంధించి ఈబీసీ నేస్తం కింద పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఎన్నికలకు పది రోజులు ముందుగా విడుదల చేశారు. ఎందుకంటే మహిళల ఓట్లు ఎక్కువగా ఉండడంతో మనకు మహిళల కోసం ఈ పథకాలను విడుదల చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు విడుదల చేసిన పది రోజుల పాటు కూడా మాత్రమే డబ్బులు జమ అయ్యి తర్వాత డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక ఎన్నికల తరువాత మనకు కోర్టు ఆదేశాలతో, హైకోర్టు మరియు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఏదో కొద్దో గొప్ప అంటే సగం మందికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చూసుకుంటే మనకు దాదాపు ఐదు వేల కోట్లు జమ కావాల్సి ఉంటే కేవలం రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే మహిళల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇక మహిళలకు ఇంకా రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు జమ కావాల్సి ఉంది. ఇక ఈ డబ్బుల కోసం అయితే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అఖండ విజయాన్ని సొంతం చేసుకుని నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా మన ఆంధ్రప్రదేశ్ను గాడిలో పెట్టేందుకు మన చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆయన సీఎంగా బాధ్యతలు అయితే చేపట్టారన్నమాట. ఇక ఆయన పరిపాలన అంతా కూడా సవ్యంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలందరూ కూడా మనకు మన కొత్త సీఎం గారికి అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. మాకు గతంలో విడుదల చేశారు సార్, మేము అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారు, మాకు ఈ డబ్బులు వేస్తారా వేయరా అనేసి అయితే మనకు అడగడం జరిగింది. ఇక మన సీఎం గారు స్పందిస్తూ మనకు ఈ తేదీ నుంచి మహిళలందరికీ కూడా మనకు చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు గత ప్రభుత్వం అయితే ఈ డబ్బులను విడుదల చేసినా కూడా మనకు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను కూడా ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కాబట్టి డబ్బులు ఈ డబ్బులను విడుదల చేయడానికి మన సీఎం చంద్రబాబు గారు అయితే మనకు ఈ తేదీ నుంచి విడుదల చేస్తామని మహిళలందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ డబ్బులు ఇక పడతాయా పడవా, వస్తాయా రావా అనేసి అయితే మహిళలందరూ కూడా డైలమాలో ఉన్నారు. ఇక వారందరికీ కూడా మనకు ఇంకా ఇక్కడ ఎలా డబ్బులు పడ్డాయంటే మా ఇళ్ళ మీ ఇంటి పక్కన ఉన్న వారికి డబ్బులు పడ్డాయి, మీకు డబ్బులు పడలేదు. ఈ విధంగా చాలామంది మహిళలు అయితే గతంలో కూడా అడగడం జరిగింది, ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నారు. ఇంతకీ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అంటే చేయూత డబ్బులు వస్తుందా రాదా, ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తారా ఎవరా, మా పరిస్థితి ఇంతేనా, ఇంకా మాకు డబ్బులు వస్తాయా రావా అనేసి అయితే చాలామంది అడగడం జరిగింది. వారందరికీ కూడా ఈ వీడియోలో అయితే సమాధానం దొరుకుతుంది. దయచేసి ఇంకా ఎవరైతే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కోసము ఈ పదహైదు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా కదా లైక్ బటన్. మీరు ఇంకా వీడియో చూస్తున్నారు, లైక్ చేయలేదు, వీడియో కిందనే ఉంది, వెంటనే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. ఈ లింక్ అనేది మీరు షేర్ చేస్తే అక్కడ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాటి ద్వారా మీరు ఆ లింక్ అనేది నొక్కి మీ వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేసేస్తే కానీ లింక్ వారు కూడా క్లిక్ చేసి విషయం అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం కొత్త నిర్ణయాలు అయితే తీసుకోబోతుంది, కొత్త పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఈ నేపథ్యంలోనే మీకు అందరికీ కూడా ఈ కొత్త పథకాల సమాచారం కావాలి అంటే ఇప్పుడే మన ఛానల్ను వీడియో కిందనే ఉంది సబ్స్క్రైబ్ బటను అన్న బటన్ పైన నొక్కండి. ఆ బటన్ పైన నొక్కితే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఎన్నికల కంటే పది రోజుల ముందు ఈ చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈబీసీ పథకం ద్వారా మనకు ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల ఉన్న వారికి పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక వారం రోజుల పాటు డబ్బులు పడ్డాయి. తర్వాత ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది, ఇది డబ్బుల పంపిణీ ఆగిపోయింది. తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల ఫలితాలకు ఇరవై రోజుల సమయం ఉండడంతో ఆ గ్యాప్లో కొంతమందికి అంటే దాదాపు ఐదు వేల కోట్లు జమ చేయాల్సి ఉంటే కేవలం రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను మాత్రమే జమ చేయడం జరిగింది. అంటే ఒక గ్రామంలో డబ్బులు వేస్తే పక్క పక్కన ఇళ్ళలో ఉన్న వారికే పడలేదన్నమాట. అంటే నాకు డబ్బులు పడితే నీకు డబ్బులు పడలేదు. ఈ విధంగా డబ్బులు అయితే జమ చేయడం జరిగింది అస్తవ్యస్తంగా. ఇంకా దాదాపు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలనైతే ఈ బీద కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి జమ చేయాల్సింది. దీని పట్ల మహిళలందరూ కూడా ప్రభుత్వాన్ని అయితే విన్నవించుకోవడం జరిగింది. ఇక ప్రభుత్వానికి సంబంధించినటువంటి మనకు గతంలో స్పందన అని ఉండేది, దాన్ని కూడా మార్చేయడం జరిగింది. ఒకటి తొమ్మిది సున్నా రెండు ఫోన్ నెంబర్కి చేసి కూడా మనకు చాలామంది విజ్ఞప్తి చేశారు, మాకు ఈ డబ్బులు వేయండి వేయండి అనేసి. ఇక ఎట్లా ఎట్టకేలకు ఈ డబ్బుల పంపిణీకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనున్నారని సమాచారం అయితే అందింది. ఇంకా ఆయన ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మనకు కేవలం వారం రోజులు మాత్రమే అయింది. ఇక ఈ వారం రోజుల్లో మనకు ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేరు కాబట్టి, ఎందుకంటే ఇప్పటికే ఆయన ఐదు సంతకాలు అయితే చేయడం జరిగింది. ఈ ఐదు సంతకాలు కూడా మనకు అమలు చేయాలి కాబట్టి ఈ పథకాల మీద ఫోకస్ పెట్టున్నారు. ఇక ఈ పెండింగ్ డబ్బులు, ఈ చేయూత పెండింగ్ డబ్బులు అయితే రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయడానికి మనకు ఆయన ఒక తేదీ అనేది ప్రకటించబోతున్నారు. ఈ తేదీ నుంచి మహిళలందరికీ కూడా వెంట వెంటనే కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తామని సమాచారం అయితే ఉంది. ఇంకా మన సీఎం గారు అయితే అధికారికంగా ప్రకటించలేదు. ఒకవేళ ఆయన కనుక అధికారికంగా ప్రకటిస్తేనే ఈ డబ్బులు జమ అవుతాయి, లేకపోతే ఈ డబ్బులు ఆగిపోయే పరిస్థితి అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కోసం చూస్తున్న వారు, ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోండి. మీరు లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అది కూడా కాకుండా మీకు ఇంకా డబ్బులు పడలేదంటే మీరు తప్పకుండా ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. ప్రభుత్వంది హెల్ప్ లైన్ నెంబర్ ఇది. ప్రభుత్వానికి మీరు చెప్పండి, ప్రభుత్వం దీని పట్ల స్పందించి మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఇంకా చేయూత డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరూ కూడా ఈ విధంగా చేయండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక దీని పట్ల ఆయన మహిళలు, ఎందుకంటే బీద కులాల మహిళలు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు కాబట్టి తప్పకుండా వీరికి డబ్బులు జమ చేయడానికి ఆయన మొగ్గు చూపుతున్నారు. తప్పకుండా మనకు ఒక తేదీ అనేది విడుదల చేసి ఈ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేస్తామన్నారు. ఇక ఆయన ప్రకటించినటువంటి మినీ మేనిఫెస్టోలు అంటే సూపర్ సిక్స్ పథకాల్లో ఎక్కువ భాగం మహిళలకు పథకాలను విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. కాబట్టి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు ప్రతి నెల, అలాగే పింఛన్లు అయితే భారీగా పెంచబోతున్నారు. బీసీ మహిళలందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు. ఇక తల్లికి వందనం పేరుతో బడికి పంపే పిల్లల తల్లులందరికీ కూడా మనకు వారందరికీ కూడా ఒక ఒక్కొక్క బిడ్డకు పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇలా అనేక రకాల పథకాలను కూడా ఆయన అమలు చేయాల్సింది. కాబట్టి మనకి ఈ పెండింగ్ డబ్బులు ఆల్రెడీ విడుదలైపోయింది కాబట్టి రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను ఆయన విడుదల చేస్తారు. మహిళలందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మహిళలందరూ కూడా రెడీగా ఉండండి. ఒక మీరు బ్యాంక్ అకౌంట్లో రెడీగా పెట్టుకుని ఉంటే మీకు తప్పకుండా ఈ పెండింగ్ డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీనిపైన ఆయన డేట్ అనేది విడుదల చేస్తారు. ఆ డేట్ విడుదల చేసిన తర్వాత కూడా మీకు ముందుకు మరొక వీడియోతో అయితే వస్తాను. అప్పటి వరకు కూడా మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోను కూడా చూడండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ను. అప్పుడే మీరు మరింత మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకుంటారు.